Hi all, welcome back to my channel. ఈ వీడియోలో మనం అతిపెద్ద శ్రీచక్రంపై కొలువుదీరిన శ్రీ lalithambika tapovanam చూడబోతున్నాం. ఈ ఆలయం mahaboobnagar జిల్లా jadcharla మండలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్ళే హైవేలో jadcharla టోల్గేట్ దాటగానే ఈ ఆలయం మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని లలితాదేవి ఉపాసకులు అయిన మలయాళ స్వామి శ్రీ రామేశ్వరానంద స్వామీజీ ఆధ్వర్యంలో నిర్మించారు. ఈ తపోవనాన్ని రెండు వేల మూడు సంవత్సరంలో ప్రారంభించారు. ఈ ఆలయం ఎంట్రన్స్లో ఎంతో అట్రాక్టివ్గా కనిపించే గాలిగోపురం మనం చూడవచ్చును. ఆలయం నుంచి లోపలికి వెళ్ళగానే సరస్వతి బ్రహ్మ, లక్ష్మీ విష్ణుమూర్తి, పార్వతీ శివ, దత్తాత్రేయ స్వామి, ఆదిశంకరాచార్యులు, వేదవ్యాసుల వారి విగ్రహాలని మనం చూడవచ్చును. మెయిన్ టెంపుల్ అనేది టూ ఫ్లోర్స్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఆరు అడుగుల శ్రీచక్రం ఉంటుంది. ఈ శ్రీచక్రంకి ప్రతిరోజు కుంకుమార్చన జరుగుతుంది. ఈ శ్రీచక్రం ఏకశిలాతో తయారైందంట. ఈ శ్రీచక్రం దర్శనం అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వెళ్తే అక్కడ మనకి శ్రీ లలితాంబిక అమ్మవారు దర్శనం ఇస్తారు. పాలరాతితో అందంగా అలంకరించిన అమ్మవారుని మనం చూడవచ్చును. ఇక్కడ కొలువైన అమ్మవారికి ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రత్యేక పూజలు, కుంకుమార్చన చేస్తారని చెప్పారు. ఇక్కడ గోశాల కూడా ఉంది. నెక్స్ట్ టైం ఎవరైనా కర్నూలు కానీ, బెంగళూరు కానీ, తిరుపతి కానీ వెళ్తే ఈ టెంపుల్ అస్సలు మిస్ కాకండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం subscribe to my channel. Thank you for watching.